రైట్, breaking news చూస్తున్నాం. TPCC chief Mahesh Kumar Goud hot comments చేశారు. త్వరలోనే కాంగ్రెస్ లోకి మరిన్ని చేరికలు ఉంటాయని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. కేటీఆర్ కు దగ్గరున్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని హాట్ కామెంట్స్ పాస్ చేయడం జరిగింది. Right, TPCC chief Mahesh Kumar Goud hot comments చేశారు. త్వరలోనే కాంగ్రెస్ లోకి మరిన్ని చేరికలు ఉంటాయని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కేటీఆర్ కు దగ్గరగా ఉన్న ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు తమతో టచ్ లో ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు.
చట్టరీత్యా ఉన్నాయి ముందుకు పోతాయి, చట్టంలో లోబడి లేకుండా బయటకు వెళ్ళిపోతాయి. స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు ఆదాని వచ్చి ఇచ్చాడు. అది రేవంత్ రెడ్డి గారి సొంత పాకెట్కి ఇవ్వలేదు, స్కిల్ యూనివర్సిటీ కోసం ఇచ్చాడు. ఇది ప్రజల అవసరాల కోసం ఇచ్చినటువంటి సొమ్ము. వ్యక్తిగతంగా ఇప్పుడు గతంలో ఈ రాష్ట్రంలో ఆదాని కార్యకలాపాలు జరిగినాయి, అప్పుడు మీకు వ్యక్తిగతంగా డబ్బులు ముట్టినాయి. స్కిల్ యూనివర్సిటీ కోసం ఆయన 100 కోట్లు ఇచ్చినాడు. ఇది ఎవరు పాకెట్లకు పోయే అమౌంట్ కాదు. చట్టరీత్యా ఎవరు వ్యాపారం చేసుకున్నా చట్టాలకు లోబడి వ్యాపారం చేసుకుంటే మాకు ఇబ్బంది లేదు. చట్టానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు జరిగాయనేది వాళ్ళ బయటకు వచ్చినట్టు వాస్తవం. డెఫినెట్గా మా ప్రభుత్వం చేసినట్టు ఒప్పందాలు కూడా చట్టరీత్యా ఉంటే ముందుకు సాగుతాయి. ఇప్పుడు 45,000 కోట్ల ఒప్పందాలు చేసుకున్నాం, ఒక ఆదానితోనే కాదు కదా. దావోస్లో దాదాపు 45 నుంచి 50 వేల కోట్ల రూపాయల మేరకు ఒప్పందాలు జరిగాయి వివిధ కంపెనీలతో. ఇవన్నీ చట్టరీత్యా ఉన్నాయి, ముందుకు పోతాయి. చట్టంలో లోబడి లేకుండా బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ చట్టానికి వ్యతిరేకంగా సంపాదిస్తే అది అన్యాయమే అనేది రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. ఈ దేశంలో అదాని గారి సంపద 2014 నాటికి ఎంత, ఇన్ని వందల రేట్లు ఎట్లా పెరగలిగినాడు, ఎవరి వెలుసులుబాటు వల్ల, ఎవరి సహకారం వల్ల పెరిగినాడు? దానికోసం కదా జేపీసీ అడుగుతా ఉన్నాం. పునరాలోచిస్తాము, డెఫినెట్గా సమీక్షిస్తాము. రేవంత్ రెడ్డి గారికి ఒక స్పష్టత ఉంది. రాహుల్ గాంధీ గారు ఒక విషయం మాట్లాడుతున్నారంటే అదే స్పష్టత రేవంత్ రెడ్డి గారిది, మాది కూడా. అదే లైను రేవంత్ రెడ్డి గారిది, మాది కూడా. ఏఐసిసి అగ్రనాయకుడు ఒక విషయం మాట్లాడితే అదే లైన్లో మేమందరం ఉంటాము. చట్టానికి లోబడి జరిగే వ్యాపారాలే తెలంగాణలో అనుమతిస్తాము.